హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome to live Kuwait Kurradu. Kuwait నుంచి అండి లైవ్ పెట్టాను. నేను కువైట్లో ఇంట్లో డ్రైవర్గా జాబ్ చేస్తూ నాకున్న ఖాళీ సమయంలో సరదాగా యూట్యూబ్లో మన వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తాను. ఇక్కడ వర్క్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ వాతావరణం ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, డ్రైవర్కి డ్యూటీ ఎలా ఉంటుంది, మొత్తం అన్నీ కూడా విషయాలన్నీ కూడా తెలుపుతూ ఉంటాను. Potla creation, hello hello friend, ఎలా ఉన్నారు? బాగున్నారా? పొట్ల క్రియేషన్ చాలా thanks అండి, లైవ్కి వచ్చి సపోర్ట్ అయితే చేశారు. లైక్ చేయండి, ఫస్ట్ లైక్ మీరే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. బాగున్నారా? భోజనం చేశారండి? డిన్నర్ అయిపోయిందా? అంతా హ్యాపీయా? ఫ్యామిలీ అంతా కూడా బాగున్నారా? ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు? ఏ ఏరియా నుంచి కామెంట్ చేస్తున్నారు? కామెంట్ పెట్టండి ఫ్రెండ్. చాలా thanks అండి పొట్ల క్రియేషన్స్ గారు, లైక్ చేశారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? అంతా హ్యాపీయేనా? ఇప్పుడు అయిందండి నాకు డ్యూటీ. ఇందాకే లైవ్ పెడదాం అనుకున్నాను కానీ మధ్యలో మళ్ళీ డిస్టర్బెన్స్ ఉంటుందని లైవ్ అయితే పెట్టలేదు. కువైట్లో ఇప్పుడు సందడి సందడిగా ఉంటుంది, నైటే తిరుగుతారు. ఇంకేంటండి విశేషాలు పొట్ల క్రియేషన్స్ గారు చెప్పండి. హైదరాబాద్ 2 days back chat చేశాను కదా. అవునవును, గుర్తుందండి, గుర్తుంది గుర్తుంది. హైదరాబాదు బాలనగరా? హైదరాబాద్ ఎక్కడి నుంచో చేశారు ఏరియా గుర్తుందండి. పొట్ల క్రియేషన్స్ అనగానే నాకు బొలు వెలిగింది, మన వాళ్ళు వచ్చారు. ఇంకేంటి? ఎస్, ఇంకేంటండి, భోజనం చేశారా? ఎలా ఉంది హైదరాబాద్ వాతావరణం? వర్షాలు పడుతున్నాయా మన ఇండియాలో? ఫుల్ వర్షాలు పడతాయి కదా ఈ టైంలో. ఇక్కడైతే ఒక్క వర్షం కూడా పడదండి. వర్షాకాలం మొత్తం, వర్షాకాలం, యాసకాలం. వర్షాకాలంలో కూడా ఫుల్ ఎండలు ఇక్కడ కువైట్లో. కువైట్లో వర్షం చూడాలంటే మంచి శీతాకాలంలో చూస్తాం. డిసెంబర్ నెల, జనవరి నెలలో కురుస్తాయి ఇక్కడ వర్షాలు.
హాయ్ ఫ్రెండు ఫెరూక్ చోటు బాయ్ వచ్చారు. హాయ్ ఫ్రెండు, ఎలా ఉన్నారు? బాగున్నారా? అంతే హ్యాపీయా? ఫ్యామిలీ అంతా కూడా బాగున్నారా? చోటు బాయ్ ఎలా ఉన్నావు? ఎప్పుడు చేసినా ఇప్పుడు వర్క్ అయిపోయింది. ఓకే ఓకే పట్ల క్రియేషన్స్ గారు బాగున్నా ఫ్రెండు, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు? చోటు బాయ్, ఫరూక్ చోటు బాయ్ అంతా హ్యాపీ అన్న? డిన్నర్ అయ్యిందా ఫ్రెండు? ఇంకా అవ్వలేదు ఫ్రెండు, ఇప్పుడే అయ్యింది. నాకు డ్యూటీ మ్యారేజ్ నుంచి వచ్చాను. మా మేడం గారిని మొత్తం మ్యారేజ్ ఫంక్షన్ హాల్ నుంచి, కళ్యాణ మండపం నుంచి ఇప్పుడే ఇంటికి తీసుకొచ్చి రూమ్కి వెళ్దామని వెళ్ళబోయేసరికి మళ్ళీ కలుసుకుందాం మన వాళ్ళని లైవ్లో ఈరోజు కూడా సరదాగా పలకరించి కాసేపు వెళ్ళిపోదామని వచ్చాను. లైవ్లో తీసుకొచ్చిన నీకు ఎప్పుడు మ్యారేజ్? మ్యారేజు టైం పడుతుందండి మ్యారేజ్కి. ఇంకా సెటిల్ అవ్వలేదు కదా, ఇంకా బాకీలు ఉన్నాయి, కొంచెం అప్పులు ఉన్నాయి. అప్పులు తీరాలి, మంచి స్థలం కొనుక్కోవాలి. ఒక సెంటు 2 సెంట్లు నాకు నచ్చింది అక్కడ ఇల్లు కట్టుకోవాలి. కనీసం ఒక రేకు షెడ్ అయినా. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితిలో ఇంకొక 3-4 సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తేనే కానీ నా అప్పులు తీరవు. అవి అసలు అనుకోకుండా అయిపోయింది అప్పు. ఎంత చెప్పినా వినలేదు మా వాళ్ళు. గోదోడు గోదోడు అని చెప్పేసి అప్పుల పాలు చేసేసారు. వాళ్ళు ఆలోచించరు, మనం ఆలోచించి చెప్పినా మన మాటలు పట్టించుకోరు. చాలా ప్రాబ్లంలో ఉన్నానండి బాబు. ఆ బాధల్లో నుంచి బయటపడాలి. Nikhil Akhil hi bro, how are you? Fine bro, you? మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్యామిలీ అంతా బాగుందా? అన్నీ జరుగుతుంది, దేవుడికి ప్రేయర్ చేయి. వాటర్ బాటిల్ తీసుకున్నావా? వాటర్ ఎప్పుడూ ఉంటుంది మన దగ్గర. ఇది సమ్మర్ కదా, నోరు గొంతుగా ఆరిపోతూ ఉంటుంది ఫ్రెండ్ కువైట్లోను. 10 నిమిషాలకోసారి వాటర్ తాగాల కంపల్సరీగా. 5 నిమిషాలకోసారి, 10 నిమిషాలకోసారి నోరు ఎండిపోతూ ఉంటుంది. వాటర్ బాటిల్ ఎప్పుడు నాకు తోడుగా ఉంటుంది. All good. Do you remember me? పర్లేదు ఫ్రెండు నిఖిల్ అఖిల్ ఫ్రెండు, నేనైతే బాగున్నాను. పరిస్థితులన్నీ కూడా బాగానే ఉన్నాయి ప్రజెంటు.
రేపు లాంగ్ వీడియో వస్తుంది చూడండి. నేను కువైట్లో 3 సంవత్సరాలు ఎక్స్పీరియన్సు కంప్లీట్ చేసేసుకున్నాను. 3 సంవత్సరాలు అయిపోయింది జూలై 24 తారీఖుకి లాస్ట్ మంత్. అది రేపు మార్నింగ్ వస్తుంది వీడియో, చూడండి, బాగుంటుంది. ఇక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి, నేను అసలు ఎందుకు వచ్చాను కువైట్కి, అసలు ఇక్కడ పత్తి వ్యాపారం ఎలాగుంటుంది, నేను చేసే వ్యాపారం అనేసి మొత్తం కూడా మంచి కంటెంట్ ఒక 10-15 నిమిషాలు ఉంటుంది, బాగుంటుంది చూడండి. వాడి వ్లాగ్ వస్తుంది, మార్నింగ్ వస్తుంది. I need your support. Why bro, ఏం కావాలి చెప్పండి బ్రో. నేనే కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాను. నాకు ఒకవేళ పాసిబుల్ అయితే కంపల్సరీగా చేస్తాను. అడుగుతున్నారు కదా, చెప్పండి. షార్ట్ వీడియో అప్లోడ్ చేయటం రెగ్యులర్గా. అవునండి, అవును. రెగ్యులర్గా కంపల్సరీగా షార్ట్ వీడియోలు అనేవి వస్తున్నాయి చూడండి. ఒక మార్నింగ్ 9 కల్లా ఒకటి, ఈవినింగ్ 5:30 టు లేకుంటే 9:30. నాకు బాగా 9:30కి అవుతుంది. అదే టైం వీడియో కాల్ తీసుకోవచ్చుగా. మనకి ఇంకా వెళ్దాం తొందరలో, అది కూడా తీసుకుంటాను. Can you tell how to start YouTube అండి, లేకుంటే ఇలాగా కువైట్కి రావడానికా? ఏం కర్రీ ఈరోజు? ఈరోజు అయితే నేను బెండకాయ కూర వండుకున్నాను ఫ్రెండ్. నేను చేసుకున్న కుకింగ్ వీడియోస్ కూడా యూట్యూబ్ బ్రో. అవునా, చెప్తాను అది కూడా కొత్తగా యూట్యూబ్ ఎలా చేయాలనేసి. నేను కూడా బెండకాయ కూర వండుకున్నాను ఫ్రెండ్. మీదేం కూర ఫరూక్ చోటు బాయ్? చోటు బాయ్, ఎలా ఉంది ఫుడ్? మీరు తిన్నటువంటి ఈరోజు ఏం ఫుడ్ తిన్నారు? నేనైతే బెండకాయ కూర వండుకున్నాను. నా ఫుడ్ బ్లాగ్లు కూడా తీసుకురావాలి, కొంచెం టైము కేటాయించుకొని ఆ వీడియోస్ కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. నేను కువైట్లో ఇంట్లో హౌస్ డ్రైవర్గా పనిచేస్తూ సరదా సరదాగా యూట్యూబ్లో వీడియోలు చేస్తానండి. అందరూ కూడా కామెంట్ పెట్టండి. 62 మెంబర్స్ చూస్తున్నారు. 62 మెంబర్స్ అందరూ కూడా కామెంట్ చేయండి. మళ్ళీ 22లో పడిపోయింది. 66 మంది, 62 అన్నాను కదా, 62 మందిలో నుంచి 22కి వచ్చేసింది. యూట్యూబ్ బ్రో, మీ దగ్గర ఉన్న మొబైల్తోనే మనం యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయొచ్చండి ఫ్రెండ్.
దానికి సంబంధించి ఇప్పుడంటే కొంచెం చాలా టఫ్గా ఉంది. డెవలప్మెంట్ అనేది, గ్రోత్ అనేది కొంచెం టైం పడుతుంది రావడానికి. నేను కూడా ఇదిగో ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గరగా ఇది నాలుగో సంవత్సరం. నాలుగో సంవత్సరం 3 నెలలు అయిపోయింది ఆల్రెడీ. నేను యూట్యూబ్ మొదలుపెట్టి. ఇంకా మనకి సబ్స్క్రైబర్లు 16,000 మందిలోనే ఉన్నాను. నువ్వు అప్లోడ్ చేస్తే మా కర్రీస్ మా ఇంట్లో ట్రై చేస్తాం నీ రెసిపీ. అవునా? ఓకే చోటు బాయ్. దగ్గర దగ్గరగా ఒక 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వంట మాస్టర్ కింద నాకు. 25 సంవత్సరాలు దగ్గర దగ్గరగా నేను మూడో తరగతి నుంచి కూడా హాస్టల్లోనే చదువుకున్నాను. హాస్టల్లో చదువుకున్నప్పుడు దగ్గర దగ్గరగా ఐదో తరగతి వచ్చిన తర్వాత నేనే హాస్టల్లో కుకింగ్ చేసేవాడిని. మా అన్నయ్య గారితో పాటు కానూరులో ఉన్నప్పుడు తణుకు దగ్గర హాస్టల్లో ఉండేవాడిని. ఐదో తరగతి నుంచే నేను కుకింగ్కి చాలా హెల్పింగ్గా ఉండేవాడిని. మా అన్నయ్య గారు ఉంటారు కదా వంట మనిషి, వంట మాస్టర్లు, వార్డెన్లకి చాలా సపోర్ట్గా ఉండేవాడిని నేను. ఇంటికి వెళ్ళేవాడిని కాదు, ఒక్కనే పడుకునేవాడిని హాస్టల్లో కూడా. ఇంకా దగ్గర దగ్గరగా ఉండేవాళ్ళు శనివారం వచ్చిందంటే ఇంటికి వెళ్ళిపోయేవారు. నేను ఒక్కనే హాస్టల్లో పడుకుని ఉండేవాడిని. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, నిజంగానే అసలు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వచ్చాను నేను. యూట్యూబ్ ఇన్కమ్ చెప్పాలి. యూట్యూబ్ ఇన్కమ్ నాకు అసలు యూట్యూబ్ ఇన్కమే సరిగా రాదు. నా వీడియోస్కి వ్యూస్కి దానికి అసలు సంబంధమే లేదు. వెంకట్, హాయ్ వెంకట్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు? ఇండియాకి ఎప్పుడు వెళ్తారు? ఇండియాకి వెళ్ళిపోవాలి, ఇప్పుడే మన ఇండియాలో ఉండాలి నేను. కానీ మా సార్కి నాకు కొన్ని సంప్రదింపులు అయితే జరుగుతున్నాయి. హాయ్ అన్న, మా మందు తాగి పడుకో అన్న, నో నేమ్. అబ్బో అబ్బో, ఆ టైము చాలా ఉందండి. ఇప్పుడు మనం సంపాదించే టైము, మందు తాగి పడుకునే టైం కాదు. ఇప్పుడు ఈ ఏజ్లోనే మందు తాగి పడుకుంటే ఫ్యూచర్ ఎలాగా? మన ఇండియాని ఎక్కడ డెవలప్మెంట్ చేస్తాం? మీలాంటి వాళ్ళ వల్ల ఇండియా అలాగే ఇంకా అలాగే ఉంది. మందు తాగి పడుకోండి అని మెసేజ్లు పెడుతున్నారు. ఇక్కడ వచ్చి మేము దినార్లు సంపాదించి మంచి గ్రోత్ అనేది తీసుకొస్తున్నాం. సాయి కరిముల్లా, హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? భోజనం చేశారా? త్వరలో నేను కూడా కువైట్కి వస్తున్నా, వచ్చి నాకు మీతో కలుస్తా. Okay okay friend, Sai Karimula friend, అంతా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చోటు చోటు బాయ్, న్యూ హౌస్ డ్రైవర్గా రావాలని ట్రై చేస్తున్నాను, హెల్ప్ చేయవా సతీష్? కంపల్సరీగానండి. ఇప్పుడు మా సార్ ఉన్నాడు, వాళ్ళకి కొడుకులకి మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు. ఒకవేళ డ్రైవర్ కావాలనేసి అడిగితే కనుక కంపల్సరీగా మన ఛానల్లో నేను పోస్ట్ అయితే పెడతాను, తీసుకుంటాను. మన ఛానల్ సబ్స్క్రైబర్లో నుంచే మీకు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మిమ్మల్ని తొందరలో తీసుకుంటాను. అదేవిధంగా ఇంకెవరైనా అడిగితే కనుక కంపల్సరీగా వీసా తీసి మీకైతే పంపిస్తాను. అన్న మీరు చాలా మంచివాళ్ళు. ఫరూక్ చోటు హాయ్ కర్ముల్లా. ఫరూక్ చోటు బాయ్ కర్ముల్లా ఫ్రెండ్ అని పలకరిస్తున్నారు. లేదన్నా ఫరూక్ చోటు, where are you from? అన్న ఎంత ఇన్కమ్ అన్న? నీకు శాలరీ ఎంత బ్రో? క్లారిఫికేషన్స్. నాకు 30,000 వస్తుంది ఫ్రెండ్. అంటే 30,000 బరాబర్ రాదు, 29,000, 28,500. ఒక్కొక్కసారి ఒకవేళ మన రేటు బాగుంటే కనుక 287 నడుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు 287 నడుస్తుంది కాబట్టి 31,000, 32,000 వస్తుంది. అప్పట్లో అయితే. Thank you, I'm interested to come Kuwait.